ఆత్మకూరు సంఘటనలు పిలిపించిన సంఘటనలు అన్నీ గుర్తున్నాయి. ఇంకా వీళ్ళ సిగ్గురాల రేపు పోపోతా ఉంది అధికారం, వెళ్ళిపోయింది, పోయింది వీళ్ళ చేతుల్లో నుంచి. ఏం జరగబోతుందో ఆలోచించుకోండి మీరు. చేతులు కట్టుకొని ఎవడో మడతలేసి కూర్చోరు. మీ వాడే చెప్పాడుగా చొక్కాలు మడతేమో, చొక్కాలు కాదు ఊడింది ఒకడు గుర్తుపెట్టుకోండి. నువ్వు ఇలా అక్కడి నుంచి ఇప్పుడు ఈ బ్యాచ్ మా అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఇంటి మీద అటాక్ చేసే ప్రమాదం కూడా కనపడుతుంది. వెల్దుర్తి మీద వాళ్ళు నెక్స్ట్ అటాక్ ఇవ్వబోతా ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఉంది, మీకు చెబుతా ఉన్నారు. మీరు ఏం చర్యలు తీసుకున్నారు? మీనమేషాలు లెక్కిస్తా ఉన్నారు పోలీస్ శాఖ. ఇవాళ ఈ ఎన్నికల ప్రక్రియ మొదలుపెట్టిన తర్వాత పాత గుంటూరు జిల్లా అత్యధిక ఇన్సిడెంట్స్ జరిగినటువంటి ప్రాంతం మాచర్ల ప్రాంతం. మాచర్లలో ఉన్నటువంటి ఎస్పీ కూడా, మొన్నటిదాకా ఉన్నటువంటి ఎస్పీ కూడా అడ్డగోలుగా బిహేవ్ చేశాడు. ఎలక్షన్ కమిషన్ గుర్తించింది, మర్డర్లు జరిగినాయి ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయినాక. అంతకుముందు ఈ ఐదేళ్లలో జరిగినటువంటి సంఘటనలు, మా చంద్రయ్య గొంతు మీద కత్తి పెట్టి బెదిరించి హత్య చేశారు, కోసేశారు, పేక్ కోసారు, వైసీపీ జిందాబాద్ అని చెప్పనన్నాను నేను. ఇవాళ తెలుగుదేశం పార్టీ కోసం నువ్వు ఎంత ఏమి చేసినా భయపడకుండా బెదరకుండా ప్రాణాలు అర్పించడానికి కూడా ఆ నియోజకవర్గంలో సిద్ధమై ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ పూర్తిగా సర్వనాశనం చేశారు. ప్రజాస్వామ్యం పూర్తిగా మట్టగలిసిపోయింది. ఇలా అరాచకం రాజ్యం వెళ్తా ఉంది మాచర్లలో. వీళ్ళు అధికారులు ఏం చేస్తా ఉన్నారు? ఇంకా ఎలక్షన్ కమిషన్ అండర్లోనే ఉంది రాష్ట్రం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పోలీసు ఎవడ సీఐ డిఎస్పీఓ ఎస్పీఓ కాదు. రాష్ట్రంలో పరిపాలన అనేది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మాత్రమే. మీరు ఇంకా వాళ్ళకి విడిగం చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ అంటే కంట్రోల్లో ఉంది అడ్మినిస్ట్రేషన్ అంతా. ఈ రోజు కూడా కళ్ళు తెరవాలి. ఎలక్షన్ కమిషన్ కూడా తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ కూడా అడ్డగోలుగా బిహేవ్ చేస్తూ ఉంటారు, ఏమీ పట్టించుకోవట్లా. వీళ్ళందరూ ప్రోత్సహిస్తున్నట్టున్నారు. ఇంకా కొంతమంది ఆ మైకంలో ఉన్నారు, ఆ మత్తులో ఉన్నారు, ఇంకా బయటికి రావట్లా, రాలేకపోతున్నారు. అసలు నిన్న వాతావరణం పోలింగ్ స్థలాలు చూసి ప్రజల్లో వచ్చినటువంటి పెళ్ళుపికినటువంటి ఆవేశం అది చూసినాకన్నా బుద్ధి రావాలి కదా. వీడికంటే వాళ్ళ అన్నదమ్ముడి కంటే ఓడిపోతున్నాం అనే ఫ్రస్ట్రేషన్లో ఏదో తెగబడతా ఉన్నారు. అడ్డగోలుగా సంపాదించిన డబ్బులు కోటాను కోట్లు ఖర్చు పెట్టారు, అయినా ఎవడో ప్రజలు లెక్క చేయాల. వీళ్ళ దుర్మార్గాలకు అంతం పలకాలని చెప్పి ఒక తీర్పు నిన్న ఇచ్చారు. దీన్ని చూసి తట్టుకోలేని పరిస్థితిలో ఈ విధంగా బిహేవ్ చేస్తా ఉన్నారు. ఇలా కబడ్దాన్ని చెప్తున్నా, మీరు తక్షణమే కంట్రోల్ చేయాలి. ఇది కంట్రోల్ కాకపోతే దీనికి తగ్గట్టుగా పరిణామాలు ఉంటాయి. మీరందరూ కూడా దీనికి బాధ్యత వహించాల్సి, మీరే ప్రధాన బాధ్యత వహించాల్సి ఉంటుంది. తక్షణమే ఎలక్షన్ కమిషన్ స్పందించాలి, డీజీపీ స్పందించాలి. వాళ్ళ వీళ్ళందరూ కూడా ఈ కింద ఉన్నటువంటి అధికారుల మీద కంట్రోల్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాన్ని తక్షణమే ఆపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.